అందమైన విశాఖ నగరంలో ప్రమాదం పొంచి ఉంది. పెరుగుతున్న జనాభాతో కొండ ప్రాంతాలు ఆవాసాలు తప్పనిసరి అవుతున్నాయి. మరొక పక్క వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉంది. జీవీఎంసీ అధికారులు దృష్టి పెట్టి ప్రమాద నివారణ చర్యలు చేపట్టాల్సి ఉంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
మహావిశాఖ నగరంలో ఒకవైపు సముద్రం, మరోవైపు కొండలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో రోజు రోజుకి పెరుగుతున్నటువంటి పట్టణ విస్తీకరణతో ప్రజల జనాభా కూడా సంఖ్య కూడా పెరుగుతుంది. దీంతో స్థల స్థల స్థలభావం కూడా అంటే స్థలాలు కూడా తక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఎత్తైన కొండల మీద నివాసాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదే నేపథ్యంలో విశాఖపట్నంలో చాలా ప్రాంతాలు అయితే ఎత్తైన కొండలు ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఒక ఎత్తైన కొండను ఆనుకొని కూడా ఇల్లు అయితే నిర్మాణం చేసుకున్నారు. ఇరుకు సందులు, ఇరుకు మెట్లతో ఆ జీవనాన్ని అయితే సాగించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరోవైపు మైదాన ప్రాంతంలోనైతే అద్దెలు కట్టలేక ఎంత కష్టమైనా కూడా ఈ మీదకైతే వచ్చి ఇక్కడ నుండి జీవన పోరాటం సాగిస్తున్న పరిస్థితిని అయితే కనిపిస్తున్నాయి. ఎంత ప్రమాదకరమైనప్పటికీ కూడా ఉండడానికి ఇల్లు ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఈ ప్రమాదాలను కూడా లెక్క చేయకుండా ఇక్కడ ఇల్లు అయితే నిర్మాణాలు చేసుకొని ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని ఇక్కడి నుంచే ఉపాధి కోసం బయటకు వెళ్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడైనా ఎలాంటి ప్రమాదం కూడా జరగడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో జీవీఎంసీ కూడా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే విశాఖపట్నంలో అయితే మధుసూదన్ నగర్, అదేవిధంగా మాధవధార, తాటిచెట్లపాలెం, కపరాడ, విశాలాక్షి నగరు, నరసింహనగర్తో పాటు సింహాచలంలో కొన్ని ప్రాంతాలు కూడా ఇలాంటి కొండల మీద అయితే ఇల్లు నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరోవైపు బర్మా క్యాంపు, ఆరిలోవ ప్రాంతాల్లో కూడా చాలా ఎత్తైన కొండల మీద చివరి వరకు కూడా ఇల్లు నిర్మాణాలు అయితే సాగాయి. దానికి సంబంధించి కూడా వాళ్ళు దినదినగండం నూరేళ్ల ఆయుష్గా జీవిస్తున్నప్పుడు కూడా జీవన పోరాటం కోసం వాళ్ళు బ్రతకాలి కాబట్టి ఏదో పట్టణాలకు వచ్చి పట్టణాల్లో ఉపాధి కోసం జీవిస్తున్న నేపథ్యంలో ఎత్తైన కొండల మీద అయితే ఆవాసాలు ఏర్పాటు చేసుకొని బ్రతకాల్సిన తప్పనిసరి పరిస్థితులు అయితే ఏర్పడుతున్న ఆ నేపథ్యంలో ఇప్పుడు గత మూడు రోజులుగా కూడా వరుసగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా కూడా ఈ ప్రాంతం అంతా కూడా నానిపోయి కనిపిస్తున్న పరిస్థితి ఉంది. మట్టి బెల్లలు కూడా జారిపడే అవకాశాలు కూడా లేకపోలేదు. దీంతో ఆ ప్రజలకు ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుంది అనేటువంటి ఆ విశాఖ నగర వాసులు అయితే బిక్కు బిక్కుమంటూ గడుపుతున్న నేపథ్యంలో జీవీఎంసీ అధికారులు కూడా దీనికి సంబంధించి రక్షణ గోడలు ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ గత కొంతకాలంగా ఉంది. ఇప్పటికే విశాలాక్షి నగరు, ఆరిలోవ ప్రాంతాల్లో రక్షణ గోడలు నిర్మించడం జరిగింది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో సగం సగం నిర్మాణాలు కూడా చేసినట్టుగా తెలుస్తుంది. దీని మీద జీవీఎంసీ అధికారులు పూర్తి స్థాయి దృష్టి పెట్టి ఆ నిర్మాణాలు చేయడం ద్వారా ప్రమాదాలను అరికట్టే అవకాశం అయితే ఉందని చెప్పి స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మనతో పాటు మాట్లాడేందుకు స్థానికులు కూడా ఉన్నారు. ఆ స్థానికులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేసి చెప్పండి, ఎన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో మీరు నివాసం ఏర్పాటు చేసుకున్నారు?
నేను నేటికి నలభై సంవత్సరాలు.
నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఏం చేస్తుంటారు?
నేను డ్రైవర్ని, కార్ డ్రైవర్.
ఇక్కడ ఇక్కడికి వచ్చి డ్రైవర్గా బ్రతుకుతూ నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు.
నలభై సంవత్సరాల నుంచి పుట్టి పెరిగింది ఇక్కడే.
ఎక్కడ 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 అసలు ఎంత ఎత్తులో ఉంటుంది మీ ఇల్లు?
మేము ఉండేదైతే పైనండి. ఉమ్.
ఎప్పుడు అంటే గతంలో ఎలాగ ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
గతంలో ఉండేదంటే గతంలో అంతవరకు ఉండే కాదు. ఇప్పుడు పైన కట్టుకొని ఇప్పుడు పైన ఉంటున్నారు. కొంతమంది అద్దెలకి ఇచ్చేసి, కొంతమంది అద్దెకి అలా.
కొంతమంది
ఆ, మేము కూడా అలాగే అద్దెకి. ఉమ్, అద్దెకే ఉంటున్నాం నలభై సంవత్సరాల నుంచి.
అద్దెకే ఉంటున్నారా నలభై సంవత్సరాల నుంచి కూడా?
అంటే సొ- సొంత ఇల్లు ఉండేది, అది అమ్మేశారు కొంచెం కారణాల వల్ల.
ఎప్పుడైనా
తర్వాత ఇప్పుడు పైన అద్దెకుంటున్నాం.
ఎప్పుడైనా వర వర్షాలు వర్షాలు వచ్చేటప్పుడు మీద నుండి వరద నీరు గట్ట కిందకి రావడం
అది కొంచెం ఇబ్బంది అండి మరి వర్షాలు పడేటప్పుడు, మరి ఇంక తప్పదు. ఆ.
అంటే అలాంటప్పుడు కొండ జారి రాళ్ళు రావడం
కొండ జారడం అంటే అలాగే ఇంకా ఆ, తప్పని పరిస్థితి మరి.
తప్పని పరిస్థితి.
ఆ, ఇప్పుడు
ఏమనిపిస్తుంది అంటే ఇంత ఎత్తులో ఉన్నాం కదా, ఎప్పుడైనా ఏమైనా జరిగితే?
ఉండాలంటే మరి ఇంక తప్పదు కదా, ఎక్కడైనా సరే మరి ఉండాల్సిందే. ఇక్కడే కాదు, ఇప్పుడు కొ- ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్ళాలంటే ఇ- ఇరవై ఇరవై వేలు ముప్పై వేలు పట్టుకొని ఉండాలి. అదే ఇక్కడ అనుకోండి ఏ మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఈ టైంలోనే ఉన్నాయి. మనం మనం వచ్చిన జీతం అంతా ఇంటి అద్దెకే పెట్టుకోలేం కదా. మన పోషకం మనం చూసుకోవాలి, తర్వాత పిల్లలు పెంచుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలంటే ఏదో ఇంకా తప్పదు మరి భరించాలి.
కష్టం కష్టమైనా మరి మరి అంటే మీ తర్వాత ఇంకా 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 మీద ఉన్నారు కదా, మీకన్నా కూడా ఇంకా మీద ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది?
ఇంకా ఉన్నారండి, ఇంకా ఉన్నారు. పరిస్థితి అంటే మరి అందరికీ ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియదు కదా సార్. ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఎవరికి ఎలా ఉంటుందో తెలియదు. ఆ.
అదే తప్పని పరిస్థితుల్లో ఇక్కడైతే రైట్.
ఆ.
ఇది ఏదైతే మనం చూస్తున్నటువంటి కొండ కొండవాలు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో విశాఖపట్నంలో ఎక్కువగా కొండ ప్రాంతాలు ఉంటాయి. ఆ కొండవాలు ప్రాంతాల్లో ఆ కొండ శిఖరం వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే ఇల్లు అయితే నిర్మించుకోవడం జరిగింది. ఇంత గతంలో కొంతవరకు ఆక్రమణలు జరిగాయి. ఆక్రమణల నేపథ్యంలోనే అక్కడైతే ఇల్లు నిర్మాణం చేసుకుని తర్వాత కొంతవరకు పట్టాలు ఇచ్చినట్టుగా తెలుస్తున్నప్పుడు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఏ ప్రాంతాల నుంచి ఇక్కడికి జీవనోపాధి కోసం వచ్చినటువంటి ఆ ప్రజలు ఇక్కడ ఉండి ఆ ఇంటి అద్దెలు కట్టుకోలేని పరిస్థితుల్లో ఎంత కష్టమైనా ఎంత ఎత్తులోనైనా ఆ కొండ కొండ వాళ్ళు ప్రాంతాలకు వెళ్ళి అక్కడ అష్ట కష్టాలు పడి జీవన పోరాటం కోసం ఇల్లు అయితే నిర్మాణం చేసుకుంటున్నారు. అయితే ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం జరిగితే తప్పితే అంతవరకు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో బ్రతకాల్సి ఉంటుంది. ఆ వచ్చే ఆదాయం ఇంటి అద్దెకే సరిపోతున్న నేపథ్యంలో సొంత ఇల్లు ఉండాలి, అదేవిధంగా తక్కువ అద్దె ఉండాలని ఆలోచించే సగటు సామాన్య ప్రజలైతే కష్టాలు పడినా కూడా నిత్యం జీవన పోరాటం చేస్తూ ఈ కొండవాళ్ళ ప్రాంతాల్లో జీవనం సాగిస్తున్న పరిస్థితి ఉంది. జీవీఎంసీ అధికారులు ఎప్పుడైనా ఆయా ప్రాంతాల్లో గుర్తించి వాటికి రక్షణ గోడలు ఏర్పాటు చేయడం ద్వారా కొంతవరకు ప్రమాదాలను నివారించవచ్చని స్థానికులు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.